లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం మొదటి నుంచి ఎవరైనా చదివితే చదవండి.
ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరచిన సుగంధ ద్రవ్యములను తీసుకొని సమాధి వద్దకు వచ్చి సమాధి మందిర సమాధి ముందర ఉండిన రాయి దొరలింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి. గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికేమియూ తోచకయుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలువబడిరి. వారు భయపడి ముఖములను నేల మోపియుండగా వీరు, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండి ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడని వారితో అనిరి.
ఇక్కడ చూసుకున్నట్టయితే మరి దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే తిరిగి లేస్తున్నా అన్న మాటలు మాట్లాడుతున్నారు. ఆదివారంన తెల్లవారుచుండగా అని చెప్తున్నారు. ఇక్కడ ఎవరితో అంటే అక్కడ బ్రాకెట్ లో ఉంది స్త్రీలు. ఆ స్త్రీలు అంటే పేరు పేరు చెప్పలేదు అక్కడ. ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యమును, సుగంధము ద్రవ్యము మరి ఆయన దగ్గరికి తీసుకొని వెళ్తున్నారు. అప్పుడు దేవుడు మాట్లాడుతున్న ఈ మాటలు తీసుకొని సమాధి సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండి రాయి దొరలింపబడి ఉండుట చూసి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు. లోపలికి వెళ్ళారు కానీ ఆయన దేహము వారికి కనిపించలేదు. అప్పుడు వాళ్ళు ఏదైనా మనం చూద్దామని వెళ్ళినప్పుడు మనకు ఆ వస్తువు కానీ ఆ మనుషులు కానీ కనిపించకపోతే బిత్తరిల్లుతాం. అంటే ఏమైంది, ఆశ్చర్యం, ఆశ్చర్యంలో గురయ్యారు వాళ్ళు. అంటే తెలుసు వాళ్ళకి దేవుడు లేస్తాడన్న మాట తెలుసు, చెప్పింది తెలుసు, కానీ వాళ్ళకి అర్థం కాలేదు అని కాదు, కానీ అక్కడ దేవుడు చెప్పిన మాటలు జరుగుతాయని తెలుసు, అందుకే వాళ్ళు వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళకి అక్కడ ఏది కూడా లోపల అక్కడ కనిపించలేదన్నట్టుగా ఉంది. ఇంకా అందరి గూర్చి వారికి ఏమీ తోచక ఉంది. ఇప్పుడు సపోజ్ గా ఏదైనా చూద్దాం, ఒక దృశ్యం చూద్దామని వెళ్ళినప్పుడు అక్కడ మనకి ఎవరు కనిపించినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఎవరు లేరు, ఏమైపోయింది, ఇక్కడే ఉండే కదా అనేది ఆలోచిస్తాం. అప్పుడు ఆ అయోమయంలో ఎలా ఉన్నారంటే ఇక్కడ తోచక ఏమి తోస్తలేదు, ఏం చేయాలో వాళ్ళకి అర్థమవుతలేదు. అప్పుడు కూడా అక్కడ మాట్లాడే మాటలు బైబిల్ ప్రకారంగా చూసుకున్నట్టయితే వాళ్ళకి ఏమీ తోచకుండా ఉన్నప్పుడు ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలవబడ్డారంట. అది ఎవరు చేశారు? మనుషులైతే చెయ్యరు ఆ కార్యం.
దేవుడికి దేవుడు మళ్ళీ పుడతాడని తెలుసు, మళ్ళీ మళ్ళీ పునరుద్ధానుడై వస్తాడు అని తెలుసు. ఆ తెలిసినప్పుడు పరలోకంలో ఉన్న తండ్రి ఆజ్ఞాపించిన ప్రకారంగా ఇద్దరు, అక్కడ దేవదూతలు అని లేదు, ఆ మనుషులు అని ఉంది. అక్కడ అక్కడ చూసుకున్నట్టయితే ఆ మనుషులు వారి యొద్ద నిలువబడ్డారట. అప్పుడు నిలువబడి వాళ్ళు చెప్తా ఉన్న మాటలు ఏంటంటే, వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా, మీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండి ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగించబడి. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా మంది అనుకుంటా ఉంటారు, పరిశుద్ధుడు కదా, దేవుడు కుమారుడు కదా, తండ్రి కుమారుడు కదా, ఆయనకు అన్ని శక్తులు ఉంటాయి, మరి దేవుడు చే దేవుడు ఆ, అన్ని బాధలు పెట్టినా కూడా సిలువల నుంచి ఎందుకు తప్పించుకోలేదని అనుకోవచ్చు. కానీ తండ్రి చిత్త ప్రకారము ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు, మనుషుల చిత్త ప్రకారం రాలేదు. మనుషుల చిత్త ప్రకారం అయి వస్తే గనక ఆయన ఏదైతుందో తెలియదు. కానీ ఇక్కడ తండ్రి పంపించిన ఆజ్ఞ ప్రకారంగా ఆయన నోరుని మూసుకొని ఉన్నారు. తండ్రి వీరే ఆ రోజు విన్నాం మనం, ఇంతకుముందు వాక్యంలో విన్నాం కదా. అప్పుడు సజీవుడై ఉన్న దేవునిని మీరు ఎందుకు వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయ ఉన్న ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి. అక్కడ ఆ వర్డ్స్ మీరు అర్థం చేసుకోవచ్చు. పాపిష్టులైన జనం. ఒకసారి దేవుడు పశ్చాత్తాపడతాడు, పాపిష్టి సంతానమా అని. నిజంగానే పాపిష్టి సంతానం, పాపిష్టి సంతానం కాబట్టే ఆయనని సిలువకు వేశారు. సిలువలో చాలా నలిగిపోయేలాగా చేశాం. అంటే మన కోసమే ఆయన సిలువలో వేలాడాడు. అలాగే తర్వాత మూడో దినంన తిరిగి లేచాడు అని ఈ రోజుని మనము ఈస్టర్ పండుగగా తీసుకున్నాం. అలాగే ఇక్కడ అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం జ్ఞాపకము చేసుకొనుడని వారితో ఆయన. మళ్ళీ ఎందుకు గుర్తు చేస్తున్నారు? మనము అన్ని వింటాం, బైబిల్ మొత్తం చదువుతాం, బైబిల్ అంతా పఠిస్తాం. చాలా మంది చాలా రకాలుగా బైబిల్ని చదువుతా ఉంటారు. కొందరు లేవగానే చదువుతారు, కొందరు తర్వాత చదువుతారు. ఇవన్నీ ఓకే. కానీ మనం చదివింది ఒక్కసారి చదివి ఒక వంద సార్లు చదివినా కూడా దాన్ని మళ్ళీ మర్చిపోతూ ఉంటాం. ఇక్కడ కూడా ఆ స్త్రీలు అనుకున్నారేమో ఇక్కడ లేడు కదా అని అక్కడ చూస్తున్నాం అనుకుంటున్నారు కదా, ఇక్కడ ఏమయ్యారు, అక్కడ తోచుతలేదు వాళ్ళకి. తోచక ఉన్నప్పుడు అక్కడ ఇక్కడ దూతలు ఆ మనుషులు ఇద్దరు చెప్తా ఉన్నప్పుడు వాళ్ళు వింటూ ఉన్నారు. అప్పుడు మనిషి కుమారుడు పాపిష్ట పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడని వారితో అనేది. అలాగే రోమీయులకు రాసిన పత్రిక నాలుగు ఇరవై ఐదు నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూద్దాం.
ఆయన మన అపరాధముల నిమిత్తము బడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను.
ఇక్కడ రోమీయులకు రాసిన నాలుగో అధ్యాయంలో ఇరవై ఐదో వచనంలో రాసింది ఏంటంటే, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చు తీర్చబడుటకై లేపబడెను. ఇంకా ఇక్కడ ఏమంటున్నాడు? అపరాధముల నిమిత్తము. మనం చేస్తున్న అపరాధములు, మనం అనుకోవచ్చు నేను ఏం అపరాధం చేసినా, నేనేమన్నా తిట్టానా, చూసానా? సనుక్కోవడం తప్పే. అపరాధం అంటే ఒకరిని నిందించడమే కాదు, ప్రాణం తీయడమే కాదు, ఒక చూపుతో పాపం చేసినా కూడా అపరాధం అవుతుంది. మనం చేసిన పాపాలకి, మనం చేసిన తప్పులకి ఆయన శిక్ష అనుభవించి మళ్ళీ తన తండ్రి ఆజ్ఞ ప్రకారంగా ఈ రోజు తిరిగి లేచి ఉన్నాడు. పునరుత్థానుడు అంటే, పునరుత్థానం అంటే తిరిగి లేచుట, తిరిగి లేచుట, మరలా లేచుట అంటాడు. తిరిగి లేచుట అంటే పునరుత్థానము వేరు, పునర్జన్మ వేరు. పునర్జన్మ అనేది జీవితంలో ఎప్పటికీ రాదు, అది బైబిల్లో ఉంది. పునర్జన్మ అనేది మనం అనుకుంటాం, నేను చనిపోతే నా కడుపులో నా కొడుకు పుడతాడు, నేను నా కొడుకు కడుపులో పుడతాను, నేను మళ్ళీ జన్మించగలుగుతాను, మళ్ళీ పుడతాను, నేను మన్మడి రూపంలో పుడతాను, ఇలాంటివి అనుకుంటాం మనం మనుషులం కాబట్టి. లేదంటే పురుగు జీవితంలో పురుగులాగా పుడతాను నెక్స్ట్ జన్మలో, లేదంటే ఆవులాగా పుడతాను, ఎద్దులాగా పుడతాను, ఇవన్నీ కాదు. బైబిల్లో రాసింది లేదు, మళ్ళీ పుడతామన్నది లేదు. సాధ్యమైంది అసాధ్యమైంది దేవునికి ఒక్కడికి. ఏదైనా చేయాలి అనుకున్న దేవుడు చేస్తాడు, చేయలేదు అనుకున్న దేవుడితోనే అవుతుంది. కానీ మన వల్ల ఏది కాదు. మనుషులు మనం, మానవ మాత్రులు మళ్ళీ తిరిగి పుడతారనేది అసలు లేదు, బైబిల్లో కూడా లేదు. అక్కడ తిరిగి పునరుత్థానుడైన దేవుడు ఒక్కడే. హల్లెలూయా. ఆయన ఒక్కరే తిరిగి లేచారు, ఆయనతోనే అది సాధ్యం. తండ్రి ఇచ్చిన ప్రకారంగా తిరిగి పునరుత్థానుడై మన మధ్యలోకి దేవుడు ఈరోజు వచ్చాడు. అలాగే మనకు దేవుడి వాక్యం అనేది ఎలాంటిదంటే ఒక స్తంభం లాంటిది, ఇంటికి ఒక పునాది లాంటిది, ఒక మన మన బాడీకి మన హృదయానికి ఒక గుండె లాంటిది వాక్యం. వాక్యం అనే మాటలు విన్నప్పుడే మన మనసు స్థిరంగా ఉంటుంది. బైబిల్ని తీసుకెళ్లి ఒక రెండు వచనాలు చదువుకుంటే నీకు ఏది కావాలో అది దేవుడు వాక్యానుసారంగా ఇస్తాడు, ప్రతిదీ ఇస్తాడు. నువ్వు బాధలో ఉన్నప్పుడు నువ్వు బైబిల్ ఓపెన్ చేసి రెండు వర్డ్స్ చదివినా చాలు, రెండు వచనాలు చదివినా చాలు, అక్కడ వాక్యం అంటే మనకు పిల్లర్ల లాగా ఉంటుందంట. మన హృదయానికి వాక్యము పిల్లర్స్, ఒక ఇంటికి పునాది. పునాది వేసాము ఈ సంఘానికి, వేసినప్పుడు దానికి ఏమేమి అవసరం ఉంటాయి? అన్ని అవసరం అయి ఉంటాయి. కానీ ఆ పునాది ఎలా ఉండాలి? స్ట్రాంగ్ గా ఉండాలి. పునాది వేసిన ఇల్లు కడితేనే పిల్లర్లు వేసిన ఇల్లే స్ట్రాంగ్ గా ఉంటది. అలాంటి టైంలో మనకు ఈ వాక్యం అనేది, ఈ వాక్యము ఒక ఖడ్గం లాంటిది మన జీవితానికి. ఈ రోజు పునరుత్థానుడై పుట్టిన దేవుడు మన కోసం ఎన్నో ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు చాలా అనుభవించి మళ్ళీ తిరిగి లేచాడు. ఈ రోజు ఎంత హ్యాపీగా ఉంటారు ప్రతి ఒక్కరు కూడా సంతోషాన్ని. అంటే వాళ్ళు ఇంకా ఆయన ఆయన చూస్తున్నారు కానీ కొందరైతే దాన్ని గ్రహించరు. నిజంగా దేవుడు లేచాడు అని గ్రహించరు ఎవరు కూడా. గుడ్డి కళ్ళు అవుతాయంట, గుడ్డిగా గుడ్డిగా దేన్ని కొందరు నమ్మరు చూడు, నీకు ఎంత చెప్పినా వేస్ట్ అంటారు చూడండి. అలాగా కొన్ని మాటలు నమ్మరు. నమ్మకం కలిగిన స్త్రీలు కొందరు ఉన్నారు ఇక్కడ. రూతుకు నమ్మకం ఉంది దేవుని పైన, అందుకే ఒక అన్యురాలితో ఉన్న అన్యురాలిగా ఉన్న రూతు కూడా దేవునిలోకి తెలుసుకొని మళ్ళీ దేవునిలోకి వచ్చింది. అక్కడ చూసుకున్నట్టయితే నయోమితో మాట్లాడుతుంది. నయోమి కూడా నమ్మకం కలిగిన వ్యక్తి. మళ్ళీ ఏమైపోయింది తను ఆ ఆ వాక్యంలో చూసుకున్నట్టయితే, వాక్యంలోకి వెళ్ళొద్దు కానీ ఆ వాక్యంలో చూసుకున్నట్టయితే నయోమి ఒక మంచి పరిశుద్ధురాలు, పవిత్రురాలు, తన కుటుంబం అంతా దేవునిలో ఉంది. ఒకప్పుడు దేవుణ్ణి చూసింది, కానీ తర్వాత కరువు రాగానే దేవుణ్ణి చూడలేదు. అక్కడ వాక్యంలో చూసుకున్నట్టయితే దేవుణ్ణి అడగలేదు, మరి నాకు కరువు వచ్చింది నేనేం చేయాలి అని దేవుని దగ్గర మోకరించి ప్రార్థించలేదు. ఆ వాక్యం చదువుకుంటే మొత్తం అర్థమవుతుంది రూతు అధ్యాయం. అంటే ఇప్పుడు ఈ సందర్భంలో వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఒక ఒక స్త్రీకి నమ్మకం ఎక్కువ ఉండాలి. స్త్రీ అనే మాట నమ్మకానికి నాంది. ఒక నమ్మకం లేనప్పుడు మన లైఫ్ కూడా చేంజ్ అయిపోతా ఉంటది, అంటే తారుమారు అయిపోతుంది. దేవుళ్ళలో నుంచి నమ్మకం పోయినప్పుడు మన నమ్మకం ఏమంటారంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుందని అర్థం. బైబిల్లో రూతు అధ్యాయం చదువుకుంటే నయోమి గురించి తెలుసుకుంటే నయోమి ఒకప్పుడు చాలా నమ్మకం కలిగిన వ్యక్తి. నమ్మకాన్ని కోల్పోయిన తర్వాత ఏదైతే దేశం తన దేశాన్ని విడిచి వెళ్ళిపోయిందో అప్పుడు కరువు వచ్చిందన్న మాట అపనమ్మకంగా మారింది. దేవుడు గొప్పవాడు కదా, అప్పటిదాకా దేవుడు గొప్పవాడు, కరువు రాగానే గొప్పవాడు కాదా? దేవుణ్ణి అడిగిందో లేదో తెలియదు, ప్రార్థించిందో లేదో తెలియదు. మనకు కూడా శ్రమలు రాగానే, ఇబ్బందులు రాగానే, బాధలు రాగానే దేవుణ్ణి ఎందుకు అడగాలి? మనుషుల చుట్టూ చూస్తూ ఉంటాం, మనుషులకు చూస్తూ ఉంటాం. మనుషులు ఏమీ చేయలేరు. ఇక్కడ వాగ్దానంలో ఉంది, మనుషులు ఇచ్చిన మాటలు నెరవేరినాయి ఎక్కడా కూడా లేవు చరిత్రలో. దేవుడిచ్చిన వాగ్దానము జీవితంలో ఎప్పుడైనా నెరవేరేలాగా ఈ వాక్యంలో ఉంటుంది. నీ మనసు గాయపడిందా? ఇంట్లోకి వెళ్ళి మూలన కూర్చొని ప్రార్థించుకో, నీకు సమాధానం దొరుకుతుంది. మనసు గాయపడినప్పుడు దేవుడు దానికి మందు రాస్తున్నాడంట. గాయానికి మందు రాస్తాడు దేవుడు. అది రుచి చూస్తే తప్ప తెలియదు. ఇక్కడ కూడా వీళ్ళకి రుచి చూసారు కానీ దాన్ని గ్రహించలేకపోతున్నారు. గుడ్డితనం అంటారు దాన్ని. గుడ్డితనంగా దేవుళ్ళో ఉన్నాం, సంఘంలో ఉన్నాం, సంఘంలో ఏం జరుగుతుందో తెలియదు, సంఘం ఎలా ఉంటుందో తెలియదు, ఇంట్లో ఏముంటుందో తెలియదు, కుటుంబ ప్రార్థనలు తెలియవు. ఇవన్నీ తెలియనప్పుడు ఆశీర్వాదం అనేది ఎట్లా వస్తుంది మన దగ్గరికి? రాదు. అలాగే ఇక్కడ దేవుడు కూడా ఈరోజు పునరుత్థానుడు అయ్యాడు. పునరుత్థానుడు అయిన రోజే సందర్భాన్ని మంచిగా చేసుకున్నాడు కాదు, ప్రతిరోజు ప్రతి ఆదివారం కూడా దేవుడు పునరుత్థానుడే. ప్రతిరోజు ప్రతి గడియ ఏ క్షణం కూడా దేవుడికి కోపం రాదు. వస్తే నిమిషం మాత్రం మాత్రమే ఆయన కోపం ఉంటుందట.
నిమిషం మాత్రమే. మరి మనం మనుషులం, మనం ఎలా ఉంటున్నాం, మన ప్రవర్తన ఎలా ఉంటుంది? ఆయన నిజంగానే వచ్చాడు, కానీ చూసే కన్నులు ఉన్నాయా మనకి? చూసే హృదయం ఉందా? ఆయన చూస్తున్నామా? గుడ్డిగా దేవుడు వచ్చినా కూడా రాలేదు అనుకుంటున్నామా? దేవుడు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా మన హృదయంలోకి తీసుకోవాలి. ప్రతి ఒక్క దగ్గర దేవుడు ఉంటాడు. ఆయన ఇంకా ఎలాంటి వాడంటే యేసు ప్రభు పరిశుద్ధుడు, నీతిమంతుడు, కల్మషం లేనివాడు, స్వార్థము లేనివాడు. ఏ క్షణానైనా మనం దేవుని నమ్ముకొని ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనలో కొంచెమన్నా అపనమ్మకం వస్తుంది. దేవుడు నాకేం మేలు చేస్తలేడు అంటాం, ఏం దేవుడు అబ్బా అంటాం, ఏం బైబిల్ చదువుడు అంటాం, చిరాకు పడతాం, విసిగిపోతాం. విసుకగా ప్రార్థించమన్నాడు బైబిల్ గ్రంథంలో, విసుకగా ప్రార్థించమని చెప్పారు. అలాగే ఆయన మారు మనసు మన మన గురించి ఏం కోరుకుంటున్నాడంటే మారు మనసు. మారు మనసు ఎప్పుడైతే పొందుకుంటామో మనము కూడా మరణించి లేచిన వాళ్ళం అవుతామంట. మరణించి తిరిగి లేచిన వాళ్ళం అవుతాం. మారు మనసు నీకుందా? దేవుడు ఎప్పుడు నీకు దగ్గరలోనే ఉంటాడు. అపనమ్మకం అనే అవిశ్వాసం వచ్చిందా సాతానుకు మనం దగ్గరగా అయిపోతా ఉంటాం. చాలా మనం దృశ్యాలు అబ్జర్వ్ చేసుకోం, చుట్టుపక్కల జరుగుతున్నాయి కానీ, కుటుంబంలో జరుగుతున్నాయి కానీ, టీవీ లోకంలో పోతాము, లేకపోతే సీరియల్ చూడాలనుకుంటాము, టైంకి వాక్యం చదువుకునే టైంలో వాక్యం చదువుకోము. అంటే పర్సనల్ కానీ మనకేమి ఈ బైబిల్ అనేది మనకు ఒక ఖడ్గం లాంటిదంట. బైబిల్ పట్టుకోవడానికి సిగ్గుపడతాము, అదే ఏదైనా కానీ ఏదైనా ఇష్టానుసారంగా చేస్తూ ఉంటాం. సీరియల్ చూడడానికి సిగ్గుపడము. అంటే ఒక స్త్రీకి ఉండాల్సిన లక్షణాలు ఇక్కడ స్త్రీని అని పోలుస్తున్నాడు. అక్కడ ఇంకా చాలా మంది దేవుణ్ణి చూస్తారు, మీకు తెలుస్తుంది, నాకంటే జ్ఞానవంతులు. ఎందుకంటే అక్కడ బైబిల్లో చదువుకున్నట్టయితే ఇంకా చాలా మంది ఉన్నారు, అక్కడ దేవుణ్ణి చూసే వాళ్ళు ఉన్నారు. ఆ స్త్రీలని స్త్రీలను ఎందుకు వాడుతున్నాడు అంటే స్త్రీలు శ్రేష్టమైన వాళ్ళు. శ్రేష్టమైన మనము దేవుణ్ణి ఎలా ఉండాలి, ఎలా ప్రార్థనలో ఉండాలి, ఎలా కూడికలు నడిపించాలి, ఏ విధంగా ఉండాలి, ఆయన వాక్యాన్ని పరిచరించాలి, పరిచర్య చేయాలి, సాక్ష్యాన్ని పంచుకోవాలి. ఇంకో అధ్యాయంలో సాక్ష్యం పంచుకున్నారని ఉంది, ఇప్పుడు అది టైం లేదు. రోమా ఆరు నాలుగు నాలుగో వచనం ఒకసారి చదవండి. రోమా ఆరో అధ్యాయం.
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగూ లేపబడెనో, అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి.
ఇక్కడ చూసుకున్నట్టయితే మహిమ వలన, ఆయన మహిమ మహిమ వలననే మనం ఈ రోజు ఇక్కడ ఉన్నాం.
ఆయన తిరిగి లేచినట్టుగానే మన జీవితంలో పాపాలు, శాపాలు, ఇక్కడ పాపిష్టి జనుల నుండి పాపిష్టి సిలువను వేయబడి సిలువ వేయబడిన తర్వాత ఆయన తిరిగి లేచిన తర్వాత ఆయన ఎవరి కోసము సిలువ తిరిగి లేచాడు? ఎవరి కోసం తిరిగి రావడం? తన తండ్రి పరలోకంలో ఉన్నాడని తెలుసు, ఆయన ఆయనకు సింహాసనం ఇచ్చాడని తెలుసు. ఆయన సింహాసనము ఆయన కోసం ఎదురు చూస్తుంది. మా ఒక ఒక లోకంలో ఒక కోట్లు సంపాదించుకున్న తండ్రిని చూసే గర్వపడితే, ప్రపంచంలో ప్రతిదాన్ని పుట్టించిన దేవుడు ఆయన పరలోకంలో ఆయన తండ్రి ఉన్నాడు. ఈ లోకంలో ధన సమృద్ధిని చూసి మురిసిపోతాం. ఏదున్నా అంతా దేవుడు తలుచుకుంటే నిమిషంలో బూడిదైపోతుంది. ఆయనకు ఇవ్వాల్సింది ఇవ్వకపోయినా, ఆయనకు చెప్ కృతజ్ఞత చెల్లించకపోయినా, ఆయనను స్తుతించకపోయినా, నీ పెదవులను ఇచ్చింది ఆయన మనల్ని ఇక్కడ మహిమ పరచడానికి మనల్ని తిరిగి జీవింపజేస్తున్నాడు మనల్ని కూడా దేవుడు. ఇక్కడ చూసుకున్నట్టయితే రోమీయులకు రాసిన పత్రిక, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగ లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మం వలన, దేని వలన? బాప్తిసం తీసుకున్నప్పుడు అన్ని కోరుకుంటాం. నేను సిగరెట్ తాగను, తంబాకు వేసుకోను, ఆకు తినను, ఎక్కడికి వెళ్ళను, అబద్ధాలు ఆడను, సినిమా చూడను, సీరియల్ చూడను, ఏది చూడను, అన్నీ బంధిస్తా. ఎవరిని అడుగుతున్నావు? దేవుడికి ఇస్తున్నావు ఆ మాట? బాప్తిసం తీసుకున్నప్పుడు ఎవరిని అడుగుతున్నావు? నీ చూపులు, నీ తలంపులు, నీ ఆలోచనలు ఎటువైపు వెళ్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయో చూసుకోము. కానీ ఇక్కడ బాప్తిసం గురించి కూడా దేవుడు మాట్లాడాడు. బాప్తిస్మం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. ఆయన తిరిగి లేచాడు, మన కోసమే వచ్చాడు, పాపుల కొరకు ఆయన వచ్చాడు తిరిగి. మరి పాపులమైన మనలో ఉన్న పాపాన్ని తీసివేయడానికి ఏమిచ్చాడు మనకి? బాప్తిస్మం ఇచ్చాడు. బాప్తిస్మం ఇచ్చే యోహాను దగ్గరికి వెళ్ళి దేవుడు బాప్తిస్మం తీసుకున్నాడు. ఆయన చెప్తాడు, నా చెప్పులు ముట్టుటకు మీరు పాత్రులు కాదు. ఆ వాక్యం తీయండి ఒకసారి. ఇక్కడ బాప్తిస్మం అంటే మనం తిరిగి పుడుతున్నాం. మన ఆలోచనలు ఎలా ఉంటున్నాయి? తీసుకుని నీళ్ళలో మునిగిన రోజు నీళ్ళల్లో మునగడమే అని మీరు అనుకుంటారు, జీవించాను అనుకోవాలి, తిరిగి పుట్టాను. ఇప్పుడు ఇక్కడ చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏ కల్మషం తెలియదు. పిల్లలు దేవునితో సమానం, పిల్లలు దేవునితో సమానం అని అంటారు కదా, వాళ్ళకేమీ తెలియదు. బాప్తిస్మం ఎందుకు తెలిసిన తర్వాత ఇస్తారు అంటే, నీ పాపాలు, నీ శాపాలు, నీ చూపులు, నీ తలంపులు ఒకవేళ కరెక్ట్ గా ఉండకపోతే ఆయనలో నువ్వు చచ్చిన దానితో సమానం.
ఎప్పుడైతే దేవుళ్ళో ఉన్నాను, బైబిల్ పట్టుకున్నాను అని చెప్పడం కాదు, చెప్పింది వాక్యం ఎలాగైతే ఉందో వాక్యానుసారంగా బ్రతికితే చాలా శ్రమలు వస్తాయని చెప్తారు. చాలా శ్రమలు వాక్యానుసారంగా బ్రతికితే చాలా శ్రమలు వస్తాయి, కానీ దాని వెనకాల దేవుడు నీతో ఉంటాడు. ఏ శ్రమ వచ్చినా తట్టుకునే శక్తినిస్తాడు. ఏ శ్రమలు ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి లైఫ్లో కూడా, ఎలాంటి ఇబ్బందుల్లో కూడా ఆయన నిన్ను కాచి కాపాడతాడు. నీ కుడి వైపుకుంటాడు, నీ ఎడమ వైపుకుంటాడు. ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి అనే మాట ఇక్కడ ఉంది. పాతి పెట్టబడితిమి అంటే రక్షణ తీసుకోక ముందు నీ జీవితం ఎలా ఉంది, రక్షణ తీసుకోక ముందు నీ లైఫ్ ఎలా ఉంది, నీ ప్రవర్తన ఎలా ఉంది. ఎదుటి వాళ్ళతోని రక్షణ తీసుకోక ముందు అలాగే మాట్లాడుతున్నావు, రక్షణ తీసుకున్నాక అలాగే మాట్లాడుతున్నావు. రక్షణ తీసుకోక ముందు పక్కింటోళ్ళ గురించి మాట్లాడినాం, రక్షణ తీసుకున్నాక కూడా పక్కింటోళ్ళ గురించే మాట్లాడతాం. నేను ఉదాహరణగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ బైబిల్ ప్రకారంగా దేవుడు పునరుత్థానుడు ఎలాగయ్యాడో మనము పునరుత్థానులాగా చేశాడు దేవుడు. నీలో ఉన్న పాపాలు, నీలో ఉన్న శాపాలు అవన్నింటినీ కడిగి వేసి ఒక గోదావరిలో పాడేసినట్టు బాప్తిస్మం అంటే. బాప్తిస్మం చిన్నప్పుడు ఎందుకు ఇయ్యరు? మరి పుట్టగానే ఎందుకు ఇయ్యరు? ఆయన ఎదగాలి, ఆయన బాధ్యతలు తెలుసుకోవాలి, దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుణ్ణి ఎరగాలి, ఎదుటి వాళ్ళకు సాక్షిగా నిలబడాలి. ఎదుటి వాళ్లకు సాక్షి బిడ్డలుగా క్రైస్తవులు అంటే ఇలా ఉంటారా అనేలాగా ఉండాలి. అప్పుడే మరి దేవుడు మనందరినీ కూడా బ్లెస్ చేస్తాడు. పునరుత్థానుడైన ఆ దేవుడు మనందరి కోసమే పునరుత్థానుడయ్యాడు. పునరుత్థా పునరుత్థానం వేరు, పునర్జన్మ వేరు. పునర్జన్మ అనేది ఉండదు, ఇంకా మళ్ళీ మనం తిరిగి పుట్టలేం. కానీ దేవునిలో ఏదైతే వాక్య ప్రకారంగా బైబిల్ ప్రకారంగా రాసింది ఉందో, మనం ఎప్పుడైతే మనం పరిశుద్ధులుగా ఉంటామో, అక్కడ మగ్దలీని మరియా ఉంది, మరియా ఉంది, అవునా? ఇద్దరు మరియలు ఉన్నారా లేదా? ఎవరికి ఎక్కువ విశ్వాసం ఉంది అందులో చెప్పండి? అలాగే ఇంకా మార్త కూడా ఉంటుంది అందులో, అవునా? ఎవరికి ఎక్కువ విశ్వాసం ఉంటుంది? దేనిపైన ఉంటారు? మరియాకి ఎక్కువ విశ్వాసం ఉంటుంది. విశ్వాసం గొప్పది. విశ్వాసం లేని జీవితం వ్యర్థం. జీవితంలో విశ్వాసం ఉన్నప్పుడు నమ్మకం, నమ్మకం అంటే అక్కడ రూతుకు నమ్మకం ఉంది, అక్కడ నయోమికి నమ్మకం ఉంది. నమ్మకం ఉన్నప్పుడు ఎలా జరిగింది, నమ్మకం లేనప్పుడు తన జీవితం ఎలా అయిపోయింది, అంతా శూన్యం అయిపోయింది. దేవుడు తలుచుకుంటే మనము ఎందుకు పనికిరానులం అయిపోతాం. అక్కడ దేవుణ్ణి అడగలేదు నయోమి, నేను ఈరోజు వేరే దేశానికి వెళ్ళాలనుకుంటున్నా అని అడిగితే గనక తనకు ఒక మార్గం వేసేవాడు కావచ్చు దేవుడు. తన కొడుకుల్ని తీసుకెళ్లేది కాదు కావచ్చు. మళ్ళీ నిందలేస్తాం దేవుడి పైన. అక్కడ నయోమి కూడా అలాగే చేసింది, నిందలేసింది. నేను చేదు మా నయోమి అని పిలవక ఏమని పిలవంటుంది? మారా అని పిలవంటుంది. మారా అంటే చేదు. చేదు జీవితంలో నుంచి నేను వచ్చాను, నన్ను ఎందుకు నయోమి అని పిలుస్తున్నారు అంటది ఆ వాక్యంలో. అంటే దీనికి ఒకసారి స్త్రీలు చదువుతూ ఉంటారు, స్త్రీలకు ఎక్కువ తెలుసు. ఆ గ్రంథం మొత్తం చదువుంటే గనక అందులో ఒకటే వర్డ్స్ నేను నమ్మకం నమ్ముతా. ప్రతి ఒక్కటి వదులుకొని తన అత్తతో వచ్చింది ఎందుకు అని అంటే దేవుని కోసం వచ్చింది. తను తన అత్త వృద్ధురాలైపోయింది, నా భర్త లేడు అని తన తన అత్తతో తను ఏమైంది? పునరుత్థానం అంటే దేవునిలోకి తెలుసుకుంది. ఒకప్పుడు ఏంటి? అన్యురాలు, అన్యులుగా వచ్చిన తన ఇంట్లోకి అందరూ వెళ్ళిపోయారు, ఇద్దరు కొడుకులు వెళ్ళిపోయారు, ఒక కోడలు వెళ్ళిపోయింది, ఆ తన భర్త చనిపోయాడు. అలాంటి క్రమంలో తన ఒక రూతు అనే గ్రంథంలో లిఖించబడింది అని అంటే ఆమె ఎంత తగ్గించుకొని ఉండుండొచ్చు. స్త్రీలలో అందమైన దానాన్ని పిలుస్తారు స్త్రీని, అవునా? నల్లని స్వరూపం ఉండొచ్చు మనిషికి, కానీ తెల్లని గుణం ఉండాలి అట. స్వార్థం లేని మనసు ఇక్కడ దేవుడిది, పరిశుద్ధమైన మనసు, నీతిమంతుడు, కల్మషం లేనివాడు. ఇవన్నీ నీలో నాలో ఉన్నాయా? ఒక్కసారి పరీక్షించుకోవాలి ఖచ్చితంగా. ధనము ఈరోజు ఉంటది, రేపు పోతది. ధనము ఉండడం ఇంపార్టెంట్ కాదు. పెద్ద పెద్ద మేడలలో కూడా దేవుడు ఉండడు, నీ హృదయంలో దేవుడు ఉంటాడు. హృదయాన్ని ఆయనకిచ్చి అడిగితే సమకూర్చేవి చాలా ఉన్నాయి. యేసుప్రభు అనుకుంటా ఉన్నాడు, నేను పునరుత్థానుడు అయినా కదా, నా పిల్లల్ని నేను చాలా బాగా చూసుకోవాలి. డాడీ అని పిలిస్తేనే కదా తండ్రి దగ్గరికి వస్తాడు. పిల్లలకి ఏది కావాలో ఎవరికి తెలుసు? తండ్రికే తెలుసు. తల్లికి తండ్రికి తప్ప పిల్లలకు తెలుస్తుందా? పిల్లలకు తెలియదు. అందుకే లోకరీతి తండ్రి కోసమే నువ్వు అంత గొప్పగా ఫీలింగ్ చెప్పుకుంటే పరలోకంలో ఉన్న యేసయ్య గురించి మరి ఎంత ఎంత గొప్పగా ఉండాలి. ఈ బైబిల్ని ప్రతి డే చదివితే ఇందులో ఉన్న మర్మాలేంటి, ఇందులో ఉన్న వాక్యం ఏంటి, దాంట్లో ఉన్న మీనింగ్ ఏంటి, ఈ వాక్యాన్ని చూసుకున్నప్పుడు హల్లెలూయా హల్లెలూయా నిద్ర పోతున్నారు అంటే ప్రతిదీ కూడా మనకు సాతాను దగ్గరికి రాకుండా చూసుకోవాలి. నా సాక్ష్యం మీ అందరికీ తెలుసు. ఆ, ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పన్నెండు సంవత్సరాలు నిద్రలేని రాత్రులు గడిపి నేను చర్చికి వచ్చేదాన్ని. పన్నెండు సంవత్సరాలు మీ అందరికీ తెలుసు నా సాక్ష్యం. ఒక దీన విధవరాల్ని, ఇంటి దగ్గర వెళ్ళి పడుకునేదాన్ని కాదు, కానీ సంఘంలోకి వచ్చి స్టిల్ అలాగే ఉండేదాన్ని. ఇప్పుడు చెప్పిన ఈ మాటలు నేనేం అయ్యగారులాగా నేను ట్రైనింగ్ చేయలేదు, జ్ఞానం లేని నన్ను ఇక్కడ వాడుకున్నాడు దేవుడు. ఈ బైబుల్ని స్త్రీల కూడికలో నేర్చుకున్న పఠం ఇదంతా. ఈ బైబిల్లో ప్రతి అధ్యాయము నా హృదయానికి తెలుసు, ప్రతి వర్డ్స్ నా హృదయానికి తెలుసు. నేనేం బైబిల్ మొత్తం ఇప్పటిదాకా చదవలేదు.
ఇప్పటి వరకు నేను బైబిల్ చదవలే. రెండు వేల ఇరవై ఐదు సంవ రెండు వేల ఐదో సంవత్సరం, ఆరో సంవత్సరం, ఏడో సంవత్సరం, ఆ మూడున్నర సంవత్సరాలు ఇక్కడికి వచ్చి ఇక్కడ అధ్యాయాలు నేర్చుకొని వాక్యం విని, అలాగే స్త్రీల కూడికలో అటెండ్ అయిన వాక్యం నేను చెప్పింది. నిజంగా అయ్యగారు అయ్యగారు చెప్పి నువ్వు వాక్యం చెప్పాలమ్మా అంటే నేను ఆ అక్కతో అన్నా నాకు కొంచెం టెన్షన్ అవుతుంది ఇప్పుడే వచ్చిన అని. కానీ నాకు దేవుడు ఎలా వాడుకుంటాడో నేను ఒక చిన్న సాక్ష్యం చెప్పి వదిలేస్తాను. నేను ఎప్పుడూ ఒక మంచి పాత్రను అనుకోను, నేను పవిత్రాలని అనుకోను. పాపంలోనే పుట్టిన నేను ఎట్లా పవిత్రాలని అవుతా? దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత, రక్షణ తీసుకున్న తర్వాత అప్పుడు నేను పవిత్రాలను అయ్యాను కదా, మళ్ళీ కల్మషం ఎందుకు అంటుతుంది నాకు? బైబిల్లో ఉన్న మాటలు చదువుతున్న నాకు కల్మషం అంటద్దు అని నేను దూరంగా ఉంటాను. పాపానికి, చెడుకు దూరంగా ఉండాలి, క్రైస్తవులకు గొడవలకు దూరంగా ఉండాలి. ఇవన్నిటిని నలిగిపోయేలాగా చేసుకొని వాటన్నిటికీ దూరం ఉండి కుటుంబానికి కూడా దూరం ఉన్నాను నేను. నా సొంత ఫ్యామిలీకి కూడా దూరంగా ఉన్నాను. నన్ను ఎవ్వరు ఏలనే వేయలేరు. ఏమని నిందించారు కావచ్చు ఒంటరి మహిళ అని, కానీ దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నావు వదిలేయు అని ఎవ్వరు అనలేదు ఇప్పటిదాకా. అది దేవుడు ఏర్పరచుకున్నాడు. ఫస్ట్ సంఘంలోకి వెళ్ళి చిన్న పిల్లల్ని పట్టుకొని వెళ్ళి, మూడు నెలల బాబు, నాలుగు నెలల బాబు, ఆ బాబుని పట్టుకొని సంఘంలో గొర్రె పిల్లలాగా వెళ్ళాను నేను. గొర్రె పిల్ల, ఒక చిన్న గొర్రె పిల్లని ఎలాగైతే దేవుడు తీసుకెళ్ళాడో, యోసేపు తన కొడుకుని తీసుకెళ్తాడు కదా, మా నాన్న నన్ను అలాగే తీసుకెళ్ళాడు. ఆ వాక్యం నాకు గుర్తుకుంటది ఇప్పటికీ. ఎందుకంటే అలా ఎత్తుకొని పోయాను, అక్కడ పని పెట్టుకుని ఇలాగే పెద్ద సంఘంలో కూర్చున్నాను. అక్కడ బాప్తిసం నేను తీసుకోలేదు అప్పటికి. దేవుడు అంటే తెలియదు, దేవుడి గురించి తెలియదు, వాక్యం అంటే తెలియదు, బైబుల్ అంటే తెలియదు. కానీ నేను ఎప్పుడైతే వాళ్ళు ద్రాక్షరసం ఇచ్చారో అప్పుడు తాగేశాను నేను. ఫస్ట్ రోజే నా సాక్ష్యం ఎప్పుడు వినలేదు కావచ్చు, ఫస్ట్ డేనే నేను అది ద్రాక్షరసం తాగేశాను. రక్షణ తీసుకోలేదు, ఎందుకు తాగింది అని అందరూ నిలబడి చూస్తా ఉంటే అక్కడ అయ్యగారు లాగా ఒక అయ్యగారు ఉండి అన్నేమన్నాడంటే, తాగింది తెలియక చేసిన తప్పు కదా, ఏం కాదు. కానీ అప్పటి వరకు నాకు దేవుడు అంటే తెలియని నాకు ఆ రోజు నుంచి ఇప్పటి వరకు నేను ఒక సండే ఆరాధనలో మిస్ కాలేదు. అంత భయభక్తులు కలిగి జీవిస్తున్నాను కాబట్టే దేవుడు సహాయం చేస్తున్నాడు నాకు. ఇది నా సాక్ష్యం. ఈరోజు నా బాబుని ఎక్కడ చదివించాలో అనుకున్నా నేను. మీకు పరిచయం కాకముందు నేను ఎక్కడ ఉంచాలి నా బాబుని అనుకున్నాను. అది ఒక లేడీస్ స్కూలు. నా బాబుని ఏం చేయాలనుకున్నప్పుడు ఇక్కడ ఆలూరు చర్చ్ ఉందని చెప్పి ఒక అయ్యగారి ద్వారా ఈ సంఘం పరిచయం అయింది. అప్పటి నుంచి మీకు నేను అందరికీ తెలుసు. చిన్న పిల్లల్ని అప్పచెప్పిన ఇక్కడ దేవుడు పోషించిండా లేదా? నిజంగా ఆయన మేలు చేసే దేవుడు. పాపిష్టి పాపిష్టి దాన్ని, పనికిరాని పాత్రని, ఎందుకు పనికిరాని దాన్ని, మాట్లాడే తెలివి కూడా లేని దాన్ని దేవుడు నన్ను ఈరోజు గొప్పగా వాడుకుంటున్నాడు. నేను దేవుడు.